హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో చాలామంది అంటే రిటైర్డ్ అయిన తరువాత మగవాళ్ళు అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. ఎందుకు? పిల్లల వలన, లేదు అనుకుంటే సడన్గా జాబ్ మానేయటం వలన, లేదు అనుకుంటే ఇంట్లోనే తమకు అంతవరకు గౌరవం ఇచ్చిన వాళ్ళు గౌరవం ఇవ్వకపోవటం వలన, లేదు ఒంటరిగా సడన్గా ఒంటరిగా పది మందిలో కలిసి జాబ్ చేసే మనిషి ఒంటరిగా ఇంట్లో ఉండటం వలన అనారోగ్యానికి గురయ్యి హెల్త్ పాడు చేసుకుంటున్నారు. ఏది ఏమైనా సరేనండి, రీజన్ ఏదైనా కానివ్వండి, పిల్లల వలన లేదు అనుకుంటే సడన్గా జాబ్ మానేయటం వలన, లేదు భార్య ఇంట్లో అప్పటి వరకు అణిగిమణిగి ఉన్న భార్య ఒక్కసారిగా ఎదురు తిరగటం వల్లనో ఏదో ఒకటి రీజన్ అయితే ఉండటం వలన వాళ్ళు అనారోగ్యానికి గురి అవుతారు. ఇలాగ అనారోగ్యానికి గురి అవుతున్నారు అన్నప్పుడు మనకు ఎవరు రీజను అన్నది ముఖ్యం కాదు, కానీ వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత కూడా సంతోషంగా ఉండాలి అంటే మెయిన్ పిల్లలు చూసినా చూడకపోయినా పర్లేదు, అలాగే ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడినా మాట్లాడకపోయినా పర్వాలేదు, ఇంట్లో అండి భార్య భార్య అనేది తప్పకుండా భర్తకు రిటైర్డ్ అయిన తర్వాత, రిటైర్డ్కు ముందు అతను జాబ్లో ఉన్నప్పుడు గొడవ పడినా ఏం చేసుకున్నా పర్లేదండి, రిటైర్డ్ అయిన తర్వాత భర్తకు తను చాలా చేదోడు వాదోడుగా ఉండాలి, సపోర్ట్ అనేది ఇవ్వాలి. బ్యాక్ బోన్ కంటే ఎక్కువగా ఇక భార్య చూసుకోవాలి. ఎందుకంటావా, అతను కష్టపడి ముప్పై ఐదేళ్ళు దగ్గర దగ్గర మనల్ని పోషించాడు, మన పిల్లలకు కావాల్సింది అందించాడు, మనకు కావాల్సింది ఇస్తూనే వచ్చాడు. సో ఇక తను రిటైర్డ్ అయిన తర్వాత ఆ నెక్స్ట్ బాధ్యత భార్య తీసుకోవాలి. భర్త ఆరోగ్యం కానీ, భర్త సంతోషం కానీ, భర్త తిండి కానీ, ఇక ఏ టు జెడ్ అండి భార్యనే చూసుకోవాలి. భార్య కాన తనకు సపోర్ట్ ఇచ్చేసి కుడి భుజంలాగా వెన్నంటూ ఉంటే ఆ భర్త అనేవాడు ఎప్పటికీ ఆరోగ్యంగా సంతోషంగా ఉంటాడు, వాళ్ళిద్దరికీ కూడా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు అనే వాళ్ళు ఏమవుతుంది, పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు, లేదు ఇంట్లోనే పిల్లలు ఉన్నారు, అది ఆటోమేటిక్గా ఉండొచ్చు, సంపాదిస్తున్నారు. సో తండ్రికి సడన్గా ఏదన్నా సమాధానం చెప్తే ఆ తండ్రి గుండె తట్టుకోలేదు, అంటే నేను సంపాదించడం లేదని వీడు ఈరోజు నన్ను మాట్లాడాడు అన్నది ఆటోమేటిక్గా తండ్రికే కాదండి తల్లికి కూడా వస్తుంది. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఉండేది ఒకే మనసు కదా, మగవాళ్ళకు ఒక మనసు ఆడవాళ్ళకు ఒక మనసు ఉండదు.
సో అది ఆటోమేటిక్గా వస్తుంది. అప్పుడు తల్లి ఏం చెయ్యాలి, ఎందుకురా అలా మాట్లాడావు నాన్నని కొడుకును తిట్టాలి. అప్పుడు తండ్రి ఓ నా భార్య నాకు సపోర్ట్ ఇస్తుంది అనేసి అతను ఆ ఆలోచనను మనసులోకి రానివ్వకుండా తన పనిలో తను నిమగ్నమైపోతాడు. సో రిటైర్డ్ అయిన వాళ్ళు చేసే తప్పు ఏంటంటే ఒంటరిగానే ఇంట్లో ఉండకూడదు. మార్నింగ్ లేయాలి, లేచి అలా వాకింగ్కో ఎక్కడికన్నా వెళ్ళిపోవటం వల్ల ఒక నలుగురు ఐదుగురు వాకింగ్లో మనకు పరిచయం అవుతారు. వాళ్ళతోటి కాలక్షేపం చేసుకుంటూ ఒక గంట గంటన్నర గడిపేసి ఇంటికి వచ్చేస్తే ఆ రోజు మనకు కావాల్సిన ఫ్రెష్ మైండ్ అనేది కొద్దిగా మనకు వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇంకోటండి, చాలామంది ఇళ్ళల్లో కూడా జరుగుతుంది, ఇది నేను కాదనట్లేదు. రిటైర్డ్ అయిన తర్వాత అంటే రిటైర్డ్కు ముందు జాబ్లో ఉన్నప్పుడు అతను భార్య పిల్లలను సరిగా చూసుకోలేదనుకోండి, ఆ పగ అంతా రిటైర్డ్ అయిన తర్వాత ఈ పిల్లలు తల్లి కలిసి అతనిని హింసించి మాటలతోటి హింస పెట్టేసి అతను అనారోగ్యానికి గురయ్యేలాగా చూస్తూ చేస్తూ ఉన్నారు. అది కరెక్టే. కానీ అతను అనారోగ్యానికి గురి అయ్యాడు అంటే ఆ తర్వాత అతనికి ఏదన్నా ప్రాబ్లం వచ్చి అతను పోతే అతనికి వచ్చే పెన్షన్లో సగమే మనకు వస్తుంది. సో మనము మన చేతులారా మన భవిష్యత్తును నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం, అంతే కదా. ఇప్పుడు పిల్లలు ఎల్లకాలము తల్లిదండ్రులతోటి ఉండడు, చచ్చేంత వరకు కొట్టుకున్నా తిట్టుకున్నా ఏం చేసినా ఉండేది భార్యాభర్తలు. సో భార్యాభర్తలు ఉన్నప్పుడు అప్పటి వరకు ప్రతి కుటుంబంలోనండి, ఏ కుటుంబంలో అయినా భార్యాభర్తల మధ్యన గొడవలు అనేవి ఉంటాయి, అలాగే అలకలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కోపతాపాలు ఉంటాయి. సో అవన్నీ దాటుకొని ఒక స్టేజ్కి వచ్చేస్తాము. ఈ ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్లో ఎన్ని అలకలు గొడవలు ఉన్నా సరే ఇక ఆ టైం నుంచేనండి భార్య భర్త ఒకరికి ఒకరు తోడు ఉండాలి. ఇంకొకటి కూడా చెప్తూ ఉన్నాను, అంటే పిల్ వాళ్ళు అలా చెయ్యటానికి కారణం కూడా కొంతమంది వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఎలాగ డాబు దర్పము పొగరు అహంకారంతో ఉన్న మగవాళ్ళు రిటైర్డ్ అయినా కూడా అదే డాబు దర్పం పొగరు అహంకారముతో ఉంటున్నారు. భార్యలకు ఆరోగ్యం పాడైనా సరే వాళ్ళు డాబు దర్పాలు భార్య చేసి పెట్టాలి, భార్య వడ్డించాలి, భార్య నిలబడి పెట్టాలి, భార్య అన్ని చెయ్యాలన్న వాళ్ళు ఉన్నారు. సో అలాంటప్పుడు ఆటోమేటిక్గా కోపం వస్తుంది, పిల్లలు అనేవాళ్ళు తండ్రిని ఎదిరిస్తారు, ఆ విషయంలో తప్పేం లేదు. సో అక్కడ అతను సరిదిద్దుకోవాలి, తన పాత బిహేవియర్ అన్నిటినీ మార్చుకోవాలి. భార్య అయినా సరేనండి, అతను ఉద్యోగం చేస్తున్నప్పుడు కోపతాపాలు ఉన్నప్పుడు, కానీ ఎప్పుడైతే అతను రిటైర్డ్ అయిపోతారో అప్పటి నుంచి ఈవిడ కూడా కొద్ది మారితే నిజంగానండి లైఫ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే రిటైర్డ్ అయిపోయి అనారోగ్యానికి గురి కాకుండా ఉండాలి అంటే మీకు నచ్చిన ప్రదేశాలు, కొంతమందికి టెంపుల్స్ అంటే చాలా ఇష్టం. సో మంత్లీ వన్స్ మీకు దగ్గరలో ఉన్న టెంపుల్ ఏవైనా అంటే చరిత్ర కలిగినవి ఉంటే అక్కడికి వెళ్ళి రండి. అలాగే మీకు మూవీస్ ఇష్టం అనుకోండి, మంత్లీ వన్స్ మూవీకి వెళ్ళండి. ఎందుకు హ్యాపీగా రిటైర్డ్ అయిన టైంని ఇలా స్పెండ్ చేసేసుకోండి. మిగిలిన టైము మీకు ఏది ఇష్టమో, కొంతమందికి ఏంటంటే వుడ్ వర్క్ చేసుకోవటం ఇష్టం. సో కొన్ని ఐటమ్స్ తెచ్చుకోండి, తెచ్చుకొని చిన్న చిన్నవి మీరు ఇంట్లోనే మీ కార్పెంటర్ వర్క్ మీరు చేసుకోండి. కొంతమందికి పెయింట్లు వేయటం ఇష్టం. సో మీ ఇంటికి చిన్న చిన్నగా మీరే పెయింట్లు వేసుకోండి. సిక్స్టీ ప్లస్ మేము రిటైర్డ్ అయ్యాము, ముసలోళ్ళం అయిపోయాము అన్నది మాత్రం ఎప్పుడూ మీ మైండ్లో ఉంచకండి. మనకు వయసు అనేది జస్ట్ సంఖ్యే. మనం రిటైర్డ్ ఎప్పుడవుతామో మన పనులు మనం పూర్తిగా చేసుకోలేము, ఇతరుల మీద ఆధారపడ్డామంటే అప్పుడు మనం బాడీకి ఇంకా రెస్ట్ తీసుకోవాలి, అప్పుడు మనం రిటైర్మెంట్ అయినట్లు ఊహించుకోవాలి. అంతవరకు మన వయసును మనం లెక్కలోకి తీసుకోకూడదు. ఇకనండి ఇలాగే రిటైర్డ్ అయిన తరువాత భార్యతోటి ప్రతి ఒక్క విషయము షేర్ చేసుకుంటూ ఉండాలి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కొన్ని విషయాలు చెప్పుకోరు. అలాగే ఆరోగ్యం పాడైనా సరే లోపల లోపల ఆరోగ్యం పాడవుతున్నా ఏదో హాస్పిటల్కి వెళ్తారు, మెడిసిన్ తీసుకొని వస్తారు, కానీ భార్య పిల్లలతోటి షేర్ చేసుకోరు. అంటే భార్య పిల్లలతోటి షేర్ చేసుకుంటే మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తే మళ్ళీ డబ్బు ఎక్కడ ఖర్చు అవుతుందో అని వాళ్ళల్లో వాళ్ళు మదన పడే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా తప్పకుండా వాళ్ళతోటి మీరు షేర్ చేసుకోండి. అప్పుడు మీకు కావాల్సిన ట్రీట్మెంట్ జరుగుతుంది, మీ అనారోగ్యం అన్నది ఆరోగ్యంగా తయారవుతుంది. అలాగే భార్య కూడానండి, కొంతమంది భార్యలు కూడా ఉన్నారు, భర్తకు చెబితే ఆరోగ్యం పాడైన విషయం చెప్తే తను దాచుకున్న డబ్బు తీసి ఖర్చు పెడతాడేమో, ఆ తర్వాత మా పిల్లలకు ఉండదేమో, మాకు ఉండదేమో, ఎలా బ్రతకాలి అని ఆలోచించే భార్యలు కూడా ఉన్నారు. సో ఆ భార్యలు కూడా చెప్తున్నాను, మీకు ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే కంపల్సరీ మీ హస్బెండ్ తోటి షేర్ చేయండి. డబ్బులు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. డబ్బులు అనేవి అంత ప్రాముఖ్యత ఇవ్వకండి. మీరు ఆరోగ్యంగా ఉంటే ఏదో ఒక రూపంలో మీ ఆరోగ్యం అంటే ఆ డబ్బులు సేవ్ చేసుకోగలరు, తెచ్చుకోగలరు. కావాలి అంటే మటన్లు చికెన్లు తినేవాళ్ళు కొద్దిగా పప్పన్నంతో గడుపుదూరు, అంతేకాని ఆరోగ్యం పాడవుతున్నా మీ భర్త కష్టపడతాడనో మీరేమి అలాగా కష్టపడకుండా ఉండండి, మీ భర్తకు మీరు చెప్తూనే ఉండండి. ఇలాగ భార్యాభర్తలు రిటైర్డ్ అయిపోయిన తర్వాత చక్కగా మార్నింగ్ టైము ఒక కప్పు టీనో కాఫీనో ఇద్దరు కలిసి తాగుతూ, ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం చేస్తూ ఈ మాటలే మాట్లాడుకోండి. అప్పుడు నువ్వు ఆ మాట అంటే నాకు ఇది కోపం వచ్చింది, అప్పుడు నేను ఈ పని చేశాను, నువ్వు అప్పుడు అలిగావు అలా అంటే అప్పుడు మీరు రిటైర్డ్ కాకముందు జాబ్లో ఉన్నప్పుడు గొడవ పడిన సంఘటనలు ఇప్పుడు భోంచేసుకుంటూ సరదాగా చెప్పుకోండి, అంతే. ఇలా చిన్న చిన్న మూమెంట్స్ మనలో మన మధ్యలో మధురమైన స్మృతుల్లాగా మనము అలాగ స్మరించుకుంటూ ఉంటే రిటైర్మెంట్ అయినా కూడానండి ఎవ్వరికీ ఆరోగ్యం అనేది పాడవ్వదు. అందరూ ఆరోగ్యంగా సంతోషంగానే ఉంటారు. కానీ మెయిన్ పాత్ర ఇక్కడ పోషించాల్సింది భార్య. సో భార్య భర్తకు ఎప్పుడైతే అన్ని విషయాలలో సపోర్టుగా ఉంటుందో అతను పదవి విరమణ తర్వాత కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా వందేళ్ళు జీవిస్తాడు. మనం అతను జీవించటం వల్ల మనం కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది మన సంసారము. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, వీలవుతే షేర్ చేయండి. నాకు మాటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.